ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు శనివారం నాడు మేము తెలియక కానీ తెలిసి కానీ ఏం చేయకూడదో చెప్పండి. చాలామంది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మీరు ఏది ఇచ్చినా కానీ ఇది పలానా ఇబ్బంది అవుద్ది, పలానా ప్రాబ్లం అవుతుంది అంటున్నారు, ఎంతవరకు నిజం అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున మనం శనివారం రోజున తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు ఇవ్వటం వల్ల, లేదా దానం చేయటం వల్ల, లేకపోతే కొనుక్కోవడం వల్ల, వాటిని మనం తెచ్చుకోవడం వల్ల శని భగవానుడి యొక్క ఆగ్రహానికి గురవుతాం. అవేంటో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, నేను వీడియోలో ఒకటికి రెండుసార్లు చెప్తూ ఉంటాను, అప్పటికీ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తున్నారు. మీకు సమాధానం కావాలి అంటే వీడియో పూర్తిగా చూడండి, మీకు సమాధానాలు వీడియోలోనే దొరుకుతాయి. అలాగే శనివారం రోజున మనం శని భగవాన్ని ప్రసన్నం చేసుకుంటే జీవితంలో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే ఆ స్వామికి కోపం వస్తే మనం మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అనేక సమస్యలు ఎదుర్కొంటాం. ఎవరైనా సరే శనివారం రోజున కొన్ని వస్తువులు కొనకూడదు. దానివల్ల కలిగే ప్రభావాలు, అంటే ఆ వస్తువులు కొనటం వల్ల వచ్చే ప్రభావాలు ఎలా ఉంటాయి, కొన్ని వస్తువులు ఇవ్వకూడదు శనివారం రోజున, వాటి వల్ల ఎలాంటి ఇస్తే ఎలాంటి ప్రభావాలు కలుగుతాయో కూడా మీకు నేను వివరిస్తాను. ముందు మనం ఏ వస్తువులు కొనకూడదో తెలుసుకుందాం. శనివారం రోజున మీరు శనివారం రోజున ఆవ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఏ నూనె అయినా సరే మీకు ఎంతవరకు కొనకుండా ఉండటానికి ప్రయత్నించేయండి. ఒకవేళ కొంటే కలిగే ఇబ్బందులు ఎలా ఉంటాయంటే కొన్ని శారీరకమైన కష్టాలు వస్తాయి, అలాగే కాస్త శారీరకమైన ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మామూలుగా అంటే ఇందుట్లో కొంచెం ఎక్కువ వరకు ఉంటాయంటే జాతకంలో ఏడో స్థానంలో కనుక శని భగవానుడు ఉన్నప్పుడు, శని మార్దశ కానీ అంతర్దశ కానీ విదశల్లో నడుస్తున్నప్పుడు కాస్త ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. కొనడం వల్ల మిగతా రోజులు తెచ్చుకోవచ్చు. అంతకుముందు తెచ్చుకున్న నూనెలతో మీరు ఏమైనా చేయవచ్చు. ఇంట్లో మీ పూజ దీపారాధనలు కావచ్చు, వేరే వేరే తాంత్రిక ప్రక్రియలు కావచ్చు చేసుకోవచ్చు. కానీ ఆ రోజు కొనకుండా ఉంటే ఉత్తమం. అలాగే ఇనుప వస్తువులు కొంతమంది మామూలుగా ఫ్యాన్లు కానీ, స్టీలు అంటే సా ఇంట్లో వాడుకోవడానికి స్టీల్ వస్తువులు కానీ, రాగి వస్తువులు కానీ, అంటే మనం మంచినీళ్ళ బాటిల్స్ కావచ్చు, పాత్రలు కావచ్చు, ఇలాంటివి కూడా శనివారం నాడు కొనకూడదు. ఎందుకంటే వారి జాతకంలో కనుక దోషం ఉంటే, శని దోషం ఉంటే ఖచ్చితంగా అసలు కొనకూడదు. అంటే ఒకవేళ నడుస్తూ ఉంటే. అలాగే బొగ్గులు కూడా కొంతమంది ఏంటంటే మనకి దీపారా మనకి మామూలుగా సాంబ్రాణి వేసుకోవడానికి, కొంతమంది ఇస్త్రీ చేయడానికి, అలాగే కొంతమంది వంటకు కూడా బొగ్గును కూడా కొంటూ ఉంటారు. కొంతమంది శనివారం నాడు తీసుకుంటూ ఉంటారు. శనివారం దశ నడుస్తున్న వారు పొరపాటును కూడా కొనకూడదు ఆ టైంలో. అలాగే శనివారం నాడు తోలు చెప్పులు అంటే లెదర్తో చేసిన చెప్పులు ఉంటాయి, బెల్ట్లు కానీ లెదర్ చేసిన పర్సులు కానీ ఇలాంటివి కొనకూడదు. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే చేసే ఏ పనైనా సరే ముందుకు వెళ్ళదు, ఆటంకాలు వస్తూ ఉంటాయి. కొంచెం గుర్తుంచుకోండి అంతే, ఇది ప్రమాదమా అంటే కాదు, దానివల్ల మానసికమైన ఇబ్బందులు కలుగుతాయి. ఇది శనివారం నాడు తీసుకోవడం వల్ల బొగ్గులు, చెప్పులు, బెల్ట్ కానీ అలాగే పర్స్ కానీ దీన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది తీసుకోవడం వల్ల చేసే పనుల్లో అడ్డంకులు చాలా వస్తాయన్నమాట. అలాగే కొన్ని పదార్థాలు మన ఆహార పదార్థాల్లో నల్ల నువ్వులు కానీ ఉప్పు కానీ, ఉప్పు ప్యాకెట్ కానీ కల్లుప్పు కానీ శనివారం నాడు కొనకుండా ఉంటే మంచిది. మిగతా రోజులు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, తెచ్చుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, పట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎందుకంటే జాతకరీత్యా శని భగవానుడు అంటే కాస్త నీచంగా ఉన్నప్పుడు వీటి ప్రభావం అంటే ఇంకెక్కువ లాక్కోవడానికి, అంటే మనం ఎక్కువ సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి కొంటే ఏమవుతుందంటే మామూలు నల్ల నువ్వులు కానీ ఉప్పు కానీ తీసుకోవడం వల్ల ఖర్చులు అధికంగా పెరుగుతాయి. అలాగే అప్పులు కూడా చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వేరే ఇంకా ఏమిటో అని కాదు, ఇలాంటివి జరుగుతాయి. అంతేగాని తప్పనిసరి పరిస్థితి అయితే అది నేను కాదని చెప్పేది కాదు. కానీ దానివల్ల అప్పులు పెరగడానికి అవకాశం ఉంటుంది, అధికమైన ఖర్చులు ఉంటాయి నువ్వులు కానీ అలాగే ఉప్పు కానీ కొనడం వల్ల. అలాగే శనివారం రోజున ఏ వస్తువులు గిఫ్ట్గా ఇవ్వకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఫంక్షన్లప్పుడు కానీ లేకపోతే ఎవరికన్నా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ సమయంలో కొన్ని వస్తువులు కొంటూ ఉంటారు, తెలియకుంటారు, అవి గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. పుట్టినరోజులకు కావచ్చు, అలాగే వివాహం అంటే పెళ్లి రోజులకు కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, బారసాలలు కావచ్చు, ఇలాంటి వాటికి. మీ జాతకంలో కనుక ఇబ్బందులు ఉన్నప్పుడు శనివారం నాడు మాత్రం పొరపాటున వెండి వస్తువులు అంటే పట్టీలు కావచ్చు, ఇలాంటి గిన్నెలు కావచ్చు, ఉంగరాలు కావచ్చు, బ్రాస్లెట్ లాంటివి వెండివి కొని గిఫ్ట్గా ఇవ్వమాకండి శనివారం రోజున. దానంగా ఇవ్వమాకండి. అంటే మామూలుగా మీరు మీ ఇంట్లో వాళ్ళకి మీరు తెచ్చుకోవచ్చు, కానీ దానంగా ఇవ్వకూడదు. ఎవరైనా అడిగినా కానీ, అంటే కొంతమంది మామూలుగా ఇంటి పక్కన వాళ్ళు కాస్త ఫంక్షన్ ఉంది శనివారం నాడు, కాస్త వెండి వస్తువులు ఇవ్వండి, ఫంక్షన్ అయిపోగానే ఇచ్చేస్తాం శనివారం నాడు అడిగితే ఇవ్వద్దు. మిగతా రోజుల్లో సమస్య కాదు, కానీ శనివారం నాడు ఇవ్వవద్దు. ఎందుకంటే అలా ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే మీకు ఖర్చులు అధికంగా పెరుగుతాయి. చిత్రంగా అనిపించవచ్చు, ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడి ప్రభావం అధికంగా ఉంటుంది. దానివల్ల శనివారం నాడు చేయటం వల్ల కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఇత్తడి వస్తువులు కానీ రాగి వస్తువులు కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే శనివారం నాడు ఒకవేళ ఎవరికన్నా ఫంక్షన్స్ కానీ మిగతా వాటికి ఇవ్వడం వల్ల మీరు చేసే వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. సమస్య లేదు అనుకున్న దగ్గర ఏదో ఒక సమస్య వస్తుంది, మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడతారు. కాబట్టి శనివారం నాడు ఈ వస్తువులు ఎవరికి కూడా అంటే మామూలుగా ఫంక్షన్లప్పుడు కూడా ఇవ్వకుండా ఉంటేనే మంచిది. ఇస్తే ఏమవుద్దులేండి అనుకోవచ్చు, ఇస్తే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, పెద్ద సమస్యలు ఏం కాదు. అలాగే శనివారం రోజున ఎవరికన్నా మీరు పిల్లలకి చిన్నపిల్లలకి పుట్టినరోజులకి వాటికి వీటికి వెళ్తూ ఉంటారు, ఫంక్షన్లప్పుడు వెళ్తూ ఉంటారు కదా, ఎర్రటి వస్త్రాలు ధరించమాకండి. దానివల్ల అవమానాలు ఎదుర్కొంటారు. శనివారం నాడు ఎర్రటి వస్త్రాలు ధరించడం వల్ల అవమానాలు ఎదుర్కొంటారు. మాలలు వేసుకున్నప్పుడు కానీ, మాలలు ఏదన్నా వేసి అంటే దుర్గామాల కానీ ఎర్రటి వస్త్రాలు ధరించినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైనా మీరు శనివారం నాడు పర్టికులర్గా ఎరుపు వస్త్రాలు వేసుకోవడం వల్ల కాస్త ఎక్కువ అవమానాలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఎవరికైనా సరే శనివారం రోజున ఎర్రటి వస్త్రాలు పిల్లలు పుట్టినరోజులప్పుడు వాటి ఎర్రటి వస్త్రాలు గిఫ్ట్గా ఇవ్వమాకండి. అది మీకే ఇబ్బంది, ఇచ్చిన వారికే ఇబ్బంది, తీసుకున్న వారికి కాదు. అలాగే పర్ఫ్యూమ్స్ కానీ, అలాగే కొంతమంది సెంట్స్ కానీ ఇలాంటివి కొనిస్తూ ఉంటారు శనివారం ఫంక్షన్, మా మామూలుగా ఈ పుట్టినరోజు ఫంక్షన్లకి మిగతా వాటికి కూడా అలాంటివి కూడా ఇవ్వవద్దు. ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మీకు అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే కొన్ని గ్రహాల యొక్క ఆ పదార్థం మీద ఉండే క్రియ మనకి ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే తినే పదార్థాలకు వచ్చేసరికి మనం చాలామంది జిలేబీ లాంటివి కొని శనివారం నాడు ఎవరికి దానంగా ఇవ్వకూడదు. తెలిసిన వాళ్ళకు కూడా దానంగా కొనివ్వకూడదు. మన ఇంటిలో మాత్రం అంటే మన కుటుంబానికి కుటుంబ సభ్యులకు తెచ్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, దానంగా మాత్రం ఇవ్వకూడదు. దీనివల్ల ఏమవుతాయంటే ఒకవేళ దానంగా ఇస్తే ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి. అలాగే శనివారం రోజున మామూలుగా మనం ఏదైనా ఫంక్షన్స్ అంటే మామూలుగా చదువుకునే వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, కొంతమంది పిల్లలు పిల్లలకి పుట్టినరోజులప్పుడు పెన్నులు కొనిస్తూ ఉంటారు. దాంట్లో రెడ్ కలర్ పెన్ను కానీ బ్లాక్ కలర్ పెన్ను కానీ గిఫ్ట్గా ఇవ్వమాకండి.
ఎవరైనా అడిగినా సరే మీ దగ్గర పెన్ను ఉందనుకోండి, మీరు శనివారం నాడు బ్లాక్ కలర్ పెన్ను కానీ రెడ్ కలర్ పెన్ను కానీ ఇవ్వద్దు. బ్లూ కలర్ ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు, నష్టం లేదు. బ్లాక్ కలర్ మాత్రం ఇవ్వద్దు. దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఇస్తే ఏం జరుగుతుందంటే అపకీర్తి కలుగుతుంది. అపకీర్తి అంటే మీకు మనం ఎక్కువగా వింటూ ఉంటాం, మనకు సంబంధం లేని అంటే మనకు సంబంధం లేకపోయినా సరే ఎదుటివారు మనని అనవసరంగా ఆ విషయంలో మనని ఇన్వాల్వ్ చేస్తారు, ఇన్వాల్వ్ చేసి అవమానిస్తారు. అలాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మన పెద్దలు మన నిజ జీవితంలో అలవాట్లుగా చేశారు. కాలక్రమేణా వీటిని మనం వదిలేసాం. అంటే కొన్ని సందర్భాల్లో తెలిసి కానీ తెలియక కానీ చేసినా మనం ఎదుర్కొన్నా పెద్దగా పట్టించుకోం. ఇవి ఎవరికి ఎక్కువగా పనిచేస్తాయంటే జాతకములో శని భగవానుడు ఏడో స్థానంలో ఉన్నప్పుడు, శని మహర్దశ నడుస్తున్నప్పుడు, అంతర్దశ నడుస్తున్నప్పుడు, విదశలు నడుస్తున్నప్పుడు శనివారం నాడు బాగా పనిచేస్తాయి. ఒక్కొక్కసారి బాగా కలిసి వస్తాయి కొంతమందికి. జాతకంలో ఆయన యోగించినప్పుడు ఆయన కనుక ఏమాత్రం కొంచెం తేడా ఉన్నా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్త తీసుకోండి. ఇవన్నీ కూడా మన పెద్దలు చెప్పినవి. మనం నిజ జీవితంలో వీటిని ఆచరించగలిగితే కొంతవరకన్నా మనకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. నా వీడియోస్లో మీరు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని చేయండి. ముందు ముందు కూడా ఏ గ్రహానికి సంబంధించి ఏ రోజు సంబంధించి ఎలాంటి పదార్థాలను మనం తీసుకుంటే మంచి జరుగుతుందో ఇవన్నీ కూడా astrology ప్రకారం కూడా మీకు ముందు ముందు రోజుల్లో తెలియచేస్తాను. తేలిగ్గా ఉండే ముందు చెప్పుకుందాం, తర్వాత చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. అవన్నీ కూడా మూడు వేల ఉపాయాలు ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలియచేస్తాను. తంత్రంలోనూ మంత్రంలోనూ మనం ఆచరించగలిగేవి, మనం చేసుకోగలిగేవి, ఇబ్బంది లేనివి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, మీ ఆదరాభిమానాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.